బాబాయ్ మీరు ఏం చేస్తా ఉంటారు?
నేను టాప్ మేస్తానండి.
టాపీ మేస్త్రి. ఏంది గడిచిన ఐదు సంవత్సరాలు గట్టిగా పని ఉందా?
అసలు ఏం పని ఉంది? ఇసుక అట్టగా పెరిగింది, మొత్తం అట్టగా పెరిగింది. ఆయనతో ఏం పని లేదు. గో కనీసం అంత చేస్తే ఒక ప్లాట్ ఇవ్వలా.
ఏంది ముప్పై ఒక్క లక్షల మందికి ఇచ్చానన్నాడుగా జగన్.
ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు నాకు చెప్పమను. పలానా లక్షణాన్ని కన్నా లక్షణాన నా పేరు. ఒక ప్లాట్ ఇవ్వలా, ఏమిలా.
ఏంది బాబాయ్ ముప్పై ఒక్క లక్షల మందికి సెంటు స్థలాలు ఇచ్చానన్నాడుగా.
నేను కూతురు దగ్గర కూతురు దగ్గర పోతున్నా.
సెంటు స్థలాలు ఇచ్చామని చెబుతుంటే
ఏమివ్వలే. ఆడు చేసింది రోత. ఇప్పుడు అంతమంది ఎమ్మెల్యేలు ఎందుకు ఓడిపోతారు? ఆడు చేసింది రోత కాబట్టి.
ఏం రోత చేశాడు? అందరికి డబ్బులు ఇవ్వటం రోత పనా?
ఏంటే ఈ అమ్మ అనవసరమైన డబ్బులు ఎందుకు?
అందరికి డబ్బులు ఇచ్చాడుగా.
అవసరమైన ఏదన్నా కుటుంబానికి ఉపయోగపడి ఇవ్వాలి. అనవసరమైన మేము ఖర్చు పెట్టమా, మేము చేయమా?
సరే అయితే బాగానే ఉందిలే, కానీ ఇప్పుడు ఇసుక ఫ్రీ అంటున్నారు కదా, chandrababu నాయుడు ఫ్రీగా ఇస్తున్నాడు అంటున్నాడు.
చేస్తాడు చేస్తాడు chandrababu చేస్తాడు, గ్యారంటీగా చేస్తాడు.
ఇప్పుడు చేస్తున్నాడు, ఎనిమిదో తారీఖు నుంచి ఫ్రీగా ఇస్తున్నాడుగా.
ఏ మొత్తం వస్తాడు.
ఎలా?
నాకు రెండు వేలకి ఇంటికి వేసుకొచ్చేసింది. చేస్తాడు, గ్యారంటీ చేస్తాడు.
ఏ రెండు వేలు కాదు ఇరవై ఏళ్ళు అవుతుంది అంటున్నారుగా మళ్ళీ.
ఎందుకు ఈ మాటలన్నీ? కానీ వస్తుంది, రెండు వేలకే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి చేసిందంతా తప్పే.
ఏం బాబాయ్ మంత్రులు ఏం మోసం చేశాడంటావు జగన్మోహన్ రెడ్డి?
ఎవరు మాట వినకుండా మాట వినాలిగా. పక్కన సహచరులు వాళ్ళు కూడా వాళ్ళు గెలిచారు, వాళ్ళ మాట వినాలిగా. నువ్వేం చేసావు? ఎర్రిపుక అని నేను నేను అన అనొచ్చు, నాకు ఆ వాక్ ఉంది. వాడు చేసింది ఎర్రిపుక పని. ఇంతమంది ఇంత ఎనిమిది సీట్లతో ఓడిపో.
ఏం చేశాడు? అదంతా ఈవీఎంలు ట్యాంపర్ చేశారంటున్నారుగా, ఈవీఎంలు ట్యాంపర్ చేశారంటున్నారు.
మరి ఈయన ఇరవై మూడు సీట్లు ఆయనకి ఇచ్చారుగా, అప్పుడు ఏం చేశారు? ఏ ఇయే రోత మాటలు కానీ ఆ మాటలు కాదు. కానీ
సరే కానీ అప్పుడు ఉన్న మంత్రుల్లో కొడాలి నాని, వల్లభనేని వంశీ,
కొడాలని గొప్పోడే మా గుడివాడ.
ఆయన మాట్లాడే భాష ఎలా ఉండేదంటారు?
ఆయన మాట్లాడే భాష అంటే ఒకటి, ఆయన ఒక వ్యతిరేకం. ఆడికి డబ్బు లేక కాదు, ఏమి లేక కాదు. నేను నేను చెబుతున్నా ఇవాళ కూడా కొడాలని నెంబర్ వన్.
మరి ఎందుకు ఓడిపోయాడు అంటారు?
ఓడిపోయారంటే దానికి లెక్క ఉంటుంది. ఓడిపోవటం అంటే ఓడిపోవటం అంటే రాజకీయంలో ఓడిపోతారండి.
సరే కానీ ఈ రోజా మాట్లాడే భాషను ఎలా చూడొచ్చు అంటారు?
రోజా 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 గురించి రోజా గురించి
ఏం బాబాయ్ రోజా గురించి అడిగితే అంత మోహన్ తిట్లు ఎత్తున్నా
చేసే దాన్ని దాన్ని టీవీలో కూడా ఉన్నా దాని మొహం.
ఎందువల్ల?
అది అసలు ఏం మాట్లాడిద్దో ఏం చేసిద్దో తెలీదు. దాని అమ్మ రోజా రోజా వదిలే, ఇంకేదన్నా అడుగు చెబుతా.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ వీళ్ళందరూ, మరి వీళ్ళందరూ మాట్లాడిన భాష ఎలా చూడొచ్చు? అసెంబ్లీలో వీళ్ళు మాట్లాడిన భాష
వాళ్ళు బాగానే మాట్లాడారు. రోజా రోజా ఒక ఆడది ఆడది అంత అసభ్యంగా మాట్లాడకూడదు.
మరి జగన్మోహన్ రెడ్డి కూడా అన్నాడు కదా, chandrababu నాయుడు కానీ ఎంతమంది కలిసి వచ్చినా కానీ నా వెంట్రుకు కూడా పీకలేరు అన్నారుగా.
జగన్మోహన్ రెడ్డిని తీసి పక్కన పెట్టి వాడికి నాలుగు గదులు ఉండొచ్చు డబ్బులు, ఆ డబ్బులే ఏం ఖర్చు పెట్టాడు. ఆ ఏడు గదులు ఎనిమిది గదులు ఉన్నాయి. ఆడి రోత నా కొడుకు. ఏ
సరే కానీ మందు గురించి ఏం చెబుతావు నువ్వు?
మందు గురించి ఆ మందు మందు దిక్కుమాల మందు ఆడు చేసింది అది.
ఆ మందు వల్ల కూడా ఓడిపోయాడంటావా?
ఆ
అలవాటు ఉందా?
ఎవరికి? జగన్కా? నాకా? నేను పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వేస్తా. ఆడి ఆడి అమ్మ ఏం మందు ఏం లాభమయ్యా. ఇప్పుడు రేపు పెడతాడు చూడు ఈయన, మళ్ళా ఒరిజినల్ మందు పెడతాడు.
అవకాశం ఉందా పెడతాడంటావా?
ఆ గ్యారంటీ అది.
అది కాదు, ఆ మందు తాగినప్పుడు ఏమనిపించింది నీకు అసలుకి?
ఏ రోజు తాగుతామో ఆ రోజు అన్నం తినలేం, సంకనాగుతాం.
మరి ఎందుకని మానుకోలేకపోయారు?
ఇదే అదే అది కూడా నా తప్పేగా, నేను మానుకోకపోవటం కూడా నా తప్పే. కానీ ఆడు చేసింది ఒక దుర్మార్గ తప్పని.
అసలు రేట్లు పెంచితే జనాలు మందు తాగుతారని చెప్పి కొత్త థియరీ చెప్పాడు కదా, అసలు ఏమనిపించింది మీకు అప్పుడు?
రై రైతులు
రేట్లు పెంచితే మందు తాగటం మానేస్తారని చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి.
రేట్లు తెంగి డబ్బులు తీసేసాడు, డబ్బులు మొత్తం తీసుకున్నాడుగా. యాభై రూపాయల మందు వంద రూపాయలు తెంగాడు ఆడు. ఆడేమన్నా ఊరినే వాళ్ళ అందరికీ పెన్షన్లు ఏ మందు మీద ప్రతి ఒక్కదాని మీద
మందు మీదే అంటారు. సరే కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి నెల రోజులు అవుతుంది, ఏదన్నా సరే పని చేసింది అంటారా?
నెల రోజులు అవుతుంది చేస్తారు చేస్తారు. ఇంకా ఐదు సంవత్సరాలు ఉందిగా. నెల రోజులు ఈడే చేయలేదుగా. ఈడేమైనా చేశాడంటే జనాన్ని నాశనం చేశాడు అంతే.
జనాలు నాశనం చేసి బాగు చేశాను డబ్బులు వేసి అంటున్నాడుగా.
ఏంటాడు బాగు చేసింది? చే ఆడే అమ్మ బాగు
ప్రతి కుటుంబానికి రెండు లక్షల పైన డబ్బులు ఇచ్చాను అంటున్నాడుగా నేను.
అదే అదొక్కటే అదే అదే నాశనం చేశాడు. మరి అదే నాశనం
ఎందువల్ల అంటే దాంట్లో నాశనం ఏంది? డబ్బులు ఇస్తే నాశనం అవుతారా ఏంది?
డబ్బులు మరి అనవసరంగా ఇప్పుడు నాకు ఇచ్చావయ్యా, నేను ఏదో తాగుతా, పెన్షన్ ఇస్తున్నావు తాగుతా, అది చేసిన నాశనమేగా.
మరి కష్టపడి పని చేసుకునే వాళ్ళకి ఇచ్చాను అంటున్నాడు కదా.
ఎందుకులే ఆడి గురించి అన అనకూడదు, నేను అసభ్యంగా అనకూడదు.
అంటే chandrababu నాయుడు చేసేయన్ని అరాచకాలుగా చేస్తున్నాడు, ఇప్పుడు మళ్ళీ నేను తిరిగి వస్తాను, ఈసారి ఇంతకు మించి అనుభవిస్తాడు chandrababu నాయుడు అంటున్నాడు.
chandrababu బంగారం చేస్తాడు, chandrababu బంగారం చేస్తాడు. ఇది మనకు వాస్తవం.
మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిది నేనే గెలుస్తాను అంటున్నాడుగా,
ఏంటే తొక్క గెలిచేది ఇక ఇక రామను తంతారు కూడా జనం.
వస్తానంటున్నాడుగా, జనాలతో కలిసి జనాలతో పోరాటం చేస్తానంటున్నాడుగా, జనాల్లో జనాలతో కలిసి పోరాటం చేస్తాను ప్రభుత్వం మీద అంటున్నాడుగా.
వస్తాడు జనంలో. ఆయన ఏం చేయలేడు, ఏం చేయలేడు, చేయలేడు అసలు లేదు.
చేయలేడంటారా? ఇక వచ్చే అవకాశం లేదు,
ఇక ఇక ఆడికి చాప్టర్ క్లోజ్ అయిపోయింది.
అయిపోయింది ఇక.
ఇక ఆడి ఎక్కడికో వెళ్తామే.
అందుకేనైనా ఎంపీకి వెళ్తుంది ఆయన. అంటే కాంగ్రెస్ లో కలిపేస్తున్నారని ఒక మాట ఉందిగా, కలిపేస్తాడంటారా?
ఎవరో రాహుల్ గాంధీ ఎందుకు కలపరా
ఇదే వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ లో కలుపుతారనే మాట వస్తుందిగా.
కలపరా చేసే ఈయన్ని అసలు దిక్కు దిగువడం లేకుండా చేస్తారు చూడు, ఇది చేస్తారు. ఇది వాస్తవం.
ఎవరు జగన్మోహన్ రెడ్డిని దిక్కుదేవనం లేకుండా చేస్తారా?
ఈడేమ్మ డబ్బు ఏమంటే డబ్బు ఎవరి దగ్గరైనా ఉంటుంది, డబ్బుగా చేస్తాం,
మాట శాశ్వతం అంటారు.
మాట చేస్తాం.
మరి ఇచ్చిన మాట తప్పకుండా అమలు చేశాను అంటున్నాడుగా.
చేశాడు, నేను చేయలేదు అంటలా, చేశాడు.
కానీ
ఏంటో ఆడి ఆడి ఏంటో ఎవరినో బేవరసలు నమ్మి, మంత్రులు నమ్మకుండా, ఆడి గెలిచిన ఎమ్మెల్యేలు నమ్మకుండా నూట యాభై సీట్లు అంటే ఆడి ఊరినే వచ్చినాయి అంటే అంతమంది గెలిచారు. అంతమంది గెలిచినప్పుడు అందరూ నా వాళ్ళే అని ఉండాలా? ఇవాళ వాళ్ళు వాళ్ళు ఎందుకు తెంగారు?
చుట్టూరుతో ఉన్న వాళ్ళని నమ్మాడంటారా? సలహాదారులు నమ్మి ఇక్కడికి వచ్చాడంటారా?
ఇక సలహాదారులు కదా ఆడికి, ఇక జీవితం లేదు ఆడికి, ఇక లేదు.
లేదేకా. ఓకే బాబాయ్.